ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక పురాణం తొమ్మిదవ రోజు కథను గురించి తెలుసుకుందాం. జ్ఞానసిద్ధుడు మరియు అష్టవసువుల కథ. పూర్వం హిమవంత పర్వత ప్రాంతాల్లో జ్ఞానసిద్ధుడు అనే మహర్షి తన శిష్యులతో కలిసి కార్తీక వ్రతం ఆచరిస్తూ భగవంతుణ్ణి స్మరించేవాడు. ఒకరోజు దివ్యలోకాల నుంచి అష్టవసువులు ఆయన ఆశ్రమానికి వచ్చారు. వారు వినయంగా నమస్కరించి ఇలా అన్నారు: ఓ మహాత్మా, మేము పూర్వజన్మలో ఒక చిన్న తప్పు చేశాము. ఆ పాపం ఇప్పటికీ మమ్మల్ని వెంటాడుతోంది. దాని నివారణకు మార్గం చూపించండి మహర్షి అన్నారు. జ్ఞానసిద్ధుడు సానుకూలంగా చిరునవ్వు నవ్వి ఇలా చెప్పారు: అష్టవసువులారా, మీరు కార్తీక మాసంలో పితృదేవతలను మరియు శ్రీహరిని పూజించండి. ప్రతిరోజు ఓం అమృతాయ స్వాహ అని మంత్రం జపిస్తూ పితృదేవతలకు తర్పణం చెయ్యండి. ఈ విధంగా పూజిస్తే మీ పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది. అష్టవసువులు మహర్షి చెప్పినట్లే వ్రతం ఆచరించి దీపాలు వెలిగించి తర్పణాలు చేసి మోక్షం పొందారు. ఈ కథ మనకు చెప్పే సారాంశం, కార్తీక మాసంలో దేవతలను మాత్రమే కాకుండా పితృదేవతలను కూడా పూజించడం అత్యంత శ్రేయస్కరం. వారి ఆశీర్వాదం ఉంటే జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపదానం చేయండి, తర్పణం చేయండి, భక్తితో దేవుణ్ణి స్మరించండి. శుభం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.